రెడీనా? నమస్తే, welcome to ATV. నేను మీ అలీ. ఈరోజు ప్రధాన అజెండా నెల్లూరు నగరం చింతారెడ్డిపాలెం జంక్షన్లో ఉన్న జాతీయ రహదారిపై అండర్ పాస్ బ్రిడ్జ్ ఏర్పాటు నిర్మాణంపై ఈరోజు మనతో మాట్లాడడానికి వామపక్ష నేతలు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
చెప్పండి, ఈ యొక్క అండర్ పాస్ బ్రిడ్జ్ ఎప్పటి నుంచో మీ కల, అంటే దీని మీద ఎన్నో ఆందోళన చేశారు, ఎన్నో వినతి పత్రాలు అందించారు, మంత్రికి కానివ్వండి, ఎమ్మెల్యేకి కానివ్వండి, కలెక్టర్ ఇచ్చారు, ఆందోళన కూడా చేశారు. అయితే ఈ పాటికి జెడ్పీ సమావేశాల్లో దీని మీద ఒక కులికైతే వచ్చింది. అంటే అండర్ పాస్ బ్రిడ్జ్ వేయాలి, చాలా ప్రాణాలు పోతున్నాయి, చాలా మంది నష్టపోయామని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ యొక్క అండర్ పాస్ బ్రిడ్జ్ ఎలా ఏర్పాటు చేస్తే బాగుంటది అంటారు?
ఈరోజు ఆర్టీ ఛానల్ వాళ్ళకి
చెప్పండి.
ఓకే, మేము కోరుకునే కళ నిజం కావాలని ఆశిస్తూ నెల్లూరు నగర ప్రజలు కోరుకుంటున్నారు. ఇది 2008 నుంచి ఈ హైవే ప్రారంభమైనప్పటి నుంచి ఇక్కడ హైవే కట్టేటప్పుడు కూడా ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా హైవే కట్టేటప్పుడు అవుట్ లైట్లు సరిగా లేవు అని అడగటం వల్ల కూడా ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజలు, 16వ డివిజన్లో ఉన్న ప్రజలు, అట్లాగే వామపక్ష పార్టీ నాయకత్వంలో ఉన్న ఆ రోజున్న ఉన్నం బసవయ్య కాడి నుంచి అవుట్ లైట్లు కూడా హోల్స్ పెంచడం వల్ల కూడా ఇక్కడ ప్రజలు అడిగిన తర్వాతే అవుట్ లైట్స్ ఎక్కువ పెట్టడం కూడా జరిగింది. ఆ రోజుల్లో కూడా అటు ఇటు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని ఆ రోజే మాట్లాడడం కూడా జరిగింది. కట్టేటప్పుడే 2004 లోపల కట్టేటప్పుడే అడగడం కూడా జరిగింది. అయితే ఈరోజు మనం అడిగేది ఈ అండర్ పాస్ బ్రిడ్జి కావాలనే దాంట్లో నీకు అక్కడి నుంచి మన నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ కాడి నుంచి తీసుకుని వెళ్ళి నేరుగా మన ఒక ఎన్టీఆర్ నగర్ దాటిన తర్వాత అక్కడికి వచ్చే బ్రిడ్జి ఉంది కదా, అక్కడ దాకా కలిపితే ఈ ఒక సమస్య ఎక్కడగాడ ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. హైవే వేసేటప్పుడు సర్వీస్ రోడ్లు లేకుండా హైవే వేయటం అనేది కూడా అది ప్రజల ప్రాణాలని బలి తీసుకోవడానికి ఒక ప్రయత్నమా? ఎందుకు ఆ ప్రయత్నం చేశారు? ఈరోజు వేల మంది చనిపోతున్నారు. సర్వీస్ రోడ్డు సిటీ పరిధిలో ఉన్నప్పుడు సర్వీస్ రోడ్లు వేస్తే చాలా బాగుండేది, అది లేకపోవడం అనేది ఈరోజు చాలా ప్రాణాలు బలి అవుతున్నాయి. ఈ అండర్ పాస్ బ్రిడ్జి వేసినందువల్ల ప్రజల్ని కాపాడడంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది మేము అడుగుతున్నాం. అయితే ఈరోజు 2012లో ఈ అండర్ పాస్ బ్రిడ్జి శాంక్షన్ అయింది. ఆ రోజున్న పీడీ గారు వెంకటేశ్వరరావు గారు దాన్ని శాంక్షన్ చేశారు. డిపిఆర్ 2012లో రెడీ అయింది. 2012లో నుంచి ఇప్పటి వరకు సిపిఎం పార్టీ ఒక రకమైన పోరాటం కాదు, అనేక రకాల పోరాటాలు. అది సంతకాల సేకరణ, హైవే ముట్టడి అయినా, హైవే కాడ ధర్నానా, ఆ సంబంధించిన ముత్తుకూరు గేట్ సెంటర్లో ధర్నానా, కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళి కలెక్టర్ గారికి అర్జీలు ఇవ్వటం, అదేవిధంగా హైవే అథారిటీకి సంబంధించిన లెటర్లు ఇవ్వటం, ఎమ్మెల్యేలకు అందరూ కూడా లెటర్లు ఇవ్వటం అనేది కొనసాగుతూనే వచ్చింది ఈ అర్జీలు ఇవ్వడం. అలాగే ఎంపీలు గారు ఉన్నప్పుడు ఎంపీ గారికి కూడా ఇచ్చాను. ఆ రోజున్న ఎంపీ రాజమోహన్ రెడ్డి గారికి ఆయనకి 2-3 దఫాలుగా ఇవ్వడం జరిగింది, అయిపోయిందని చెప్తున్నారు. సేమ్ టైం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి
ఇలా 3 సార్లు జరిగింది కదా ఇప్పటికి.
శాంక్షన్ అయింది. లాస్ట్ టైము శాంక్షన్ అయినాయి 3 బ్రిడ్జిలు అని అన్నారు. 3 బ్రిడ్జిలు శాంక్షన్ అవి ఈ బ్రిడ్జి ఎందుకు క్యాన్సిల్ అయ్యింది అంటే పేరుకి 3 ప్రకటించారా, ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఉంటుందని, ఒకటి మాత్రం బ్లాక్ స్పాట్ అని చెప్పేసి క్యాన్సిల్ చేశారా అంటే క్వశ్చన్ మార్క్. ప్రజల్లో బాగా ఆవేదనతో ఈ యొక్క ప్రాణం పోయిన ప్రాణం ఒకటి తిరిగి వచ్చేది కాదు. వికలాంగుడిగా అయిపోయిన అతను మరి ఆయన చెయ్యి తిరిగి రాదు, కాలు పోతే కాలు మళ్ళా తిరిగి రాదు. బతికిన్నంత కాలం ఆ నరక వేదన అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. చనిపోయినప్పుడు ఆ కుటుంబం బాధపడే వాళ్ళకి, ఆ కుటుంబ సభ్యులకే తెలుస్తుంది ఆ బాధ. పక్కన మనం చెప్పేది చాలా ఈజీగా ఉంటుంది. అందుకని ఈరోజు శాంక్షన్ అయింది అని చెప్పిన దానికి మేము అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మంచి పని జరిగింది అని అందరం కూడా ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం.
అదే విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మన రామలింగపురం అండర్ బ్రిడ్జ్ కూడా కానీ ఫ్లైఓవర్ వేస్తారు, కానీ దానికి అసలు ఏమీ ఉపయోగం లేదు. అంటే ఎప్పుడు చూసినా ట్రాఫిక్ సమస్య ఇక్కడ ఉంది. అంటే దానివల్ల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కడితే ఏదైనా సమస్య తీరుద్దని చెప్పి చెప్పుకున్నారు. కానీ ఇప్పటికి కూడా అదే ట్రాఫిక్, ఎక్కడ చూసినా అదే. దాని మీద అసలు ఎలా ఏర్పాటు చేస్తే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయినా ఎలా ఏర్పాటు చేస్తే దానికి ట్రాఫిక్ సమస్య అనేది ఇది ఉంటుంది.
రైట్, మీరు మంచి క్వశ్చన్ మార్క్ అడిగారు, మంచి ప్రశ్న అది. ఆ రోజు సిపిఎం పార్టీ కానీ ఆ ముత్తుకూరు గేట్ సెంటర్లో ఫ్లైఓవర్ కావాలని ప్రపోజల్స్ ఆ రోజున్న మాజీ శాసనసభ్యులు జక్కా వెంకయ్య గారు ఇక్కడ బ్రిడ్జి అవసరం, మీరు పోరాటాన్ని కొనసాగించండి అని చెప్పడం జరిగింది. నెల్లూరు నగర ప్రజలు లక్షల మంది ఉన్నారు.
తూర్పు ప్రాంతం వెళ్ళాలంటే ఆ ఒక రైల్ ట్రాక్ వల్ల ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పడమర ప్రాంతానికి పోవాలంటే కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హెల్త్ బాగలేక ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆ టైంలో కూడా వర్షాకాలంలో నీళ్లు నిలిచిపోవడం, ఆ ఇబ్బందులు. రెండోది ట్రాఫిక్ విపరీతంగా ఆగిపోవటం. ఆ ఒక స్త్రీ డెలివరీకి వెళ్ళాలనేట్టు ప్రయాణం చేసే సందర్భంలో ఆ స్త్రీ అక్కడికక్కడే డెలివరీ అయిన కేసులు కూడా ఆ ట్రాఫిక్లో చాలా చూసాం. హార్ట్ పేషెంట్లుగా హాస్పిటల్కి వెళ్ళాలంటే వాళ్ళు కూడా అక్కడ చనిపోయిన వాళ్ళు కూడా చాలా. అంటే ముందు ట్రాఫిక్ని నియంత్రించే దాంట్లో చిన్న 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 ఆలోచనలు అనేది చాలా సింపుల్ ఆలోచన. ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఫండ్స్ అక్కడ వేసిన మినీ బైపాస్ రోడ్లో ఫ్లైఓవర్ వేశారు. ఆ ఫ్లైఓవర్ని అసలు తూర్పు పడమరగా వేసి ఉండాల్సిన ఫ్లైఓవర్ అది. మేము ఆ రోజు అడిగింది కూడా ఇరిగేషన్ ఆఫీస్ బ్యాక్ సైడ్ నుంచి రెడ్ క్రాస్ దాకా తీసుకెళ్తే అది 60 అడుగుల రోడ్డు, నీకు ఎంక్రోచ్మెంట్ కూడా లేదు. రైల్ ట్రాక్ దాటితే కూడా అంతా గవర్నమెంట్ ల్యాండ్, నీకు రాకపోకలకి చాలా బాగుండేది. అది ఆఫీసర్స్, అధికారులు, ప్రజాప్రతినిధులు. అలాగే ఒక చిన్న లాజిక్, ఒక ట్రాఫిక్ పోలీసుని అడిగితే ఇక్కడ ట్రాఫిక్ జనాభా ఎక్కువ శాతం ఎటు వెళ్తున్నారని అడిగితే వాళ్ళు చెప్తారు. ఇక్కడ ట్రాఫిక్ ఇటువైపు నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ ఉండరా, అటువైపు నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ ఉండరా, ఏ వైపున బ్రిడ్జి వేస్తే చిన్న సలహా కడిస్తారు. ఈరోజు మనకి ఆ ముత్తుకూరు నుంచి వెళ్ళే ప్రజలు, చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నుంచి వచ్చే వెళ్ళే ప్రజలు వెహికల్స్ అక్కడ వెళ్ళడానికి ఒక బ్రిడ్జి కింద, ఒక బ్రిడ్జి చాలా చిన్నది, ఇది మొత్తం ఆ బ్రిడ్జి కింద జనం ఆగిపోవటం, ఆ జనం అవతలకి వెళ్ళడానికి టైం తీసుకుంటుంది. కేవలం ఈ ఫ్లైఓవర్ వేయకుండా ఆ బ్రిడ్జిని కొంచెం వెడల్పు చేసింటే ఈ డబ్బులు వృధా చేశారనేది కంటికి కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఒక బ్రిడ్జి ఎడల్పు చేసేసి ఆ వెహికల్స్ అటు నుంచి వెళ్ళేటట్లు పెట్టి సిగ్నల్స్ పెట్టేసింటే తక్కువ డబ్బులు తగ్గిండేది. లేదు భవిష్యత్తు తరానికి కూడా ఈ బ్రిడ్జి ట్రాఫిక్ రాబోయే రోజులకి కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ యొక్క బ్రిడ్జి తూర్పు పడమరగా పడి అలాగే ఉత్తర దక్షిణంగా కూడా వేసి ఒక రింగ్ లాగా తయారు చేసి ఎటు వాళ్ళు అటు దిగి వెళ్ళిపోయేటట్లుగా ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్న సిటీస్లో చాలా మంచి ప్లేస్, తక్కువ ప్లేస్లోనే బ్రహ్మాండమైన ట్రాఫిక్ని నియంత్రించేదానికి అనేక ప్రయత్నాలు బాగా జరిగి ఉన్నాయి. కనీసం అటువైపున కన్నుపెట్టి చూసి ఉంటే బాగుండేది. ఇది మాత్రం ప్రజలకి ఈ రోజుకి కూడా నరక వేదనతో అనుభవిస్తున్నారు. ఆ నరక వేదన ఆ ప్రయత్నం ఇక్కడ జరగకుండా ఉండాలని కూడా మీరు అడిగే మంచి క్వశ్చన్ మార్క్, మంచి మాట అడిగారు. అయితే
అదేవిధంగా ఆ చింతారెడ్డిపాలెం జంక్షన్ లో ఉన్న ఇప్పుడు శాంక్షన్ అయిందని చెప్తున్నారు, అది ఎలా నిర్మిస్తే మనకు సమస్య లేకుండా ఉంటది? ఏమైనా ప్రణాళిక ఏమైనా తయారు చేశారు మీరు?
ఇప్పుడు ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జి అనేది హైవే మీదనే పోవాలా. ఈ యొక్క అండర్ పాస్ అనే దానికి వచ్చే లోపల అండర్ బ్రిడ్జ్ అనే లోపల రెండు పదాలు వస్తాయి. అండర్ బ్రిడ్జ్ అనే లోపల డౌన్ అయిపోతుంటుంది. ఇక్కడికి వచ్చే అండర్ పాస్ అనే లోపల ఉన్న రోడ్డుని ఉన్నట్టుగానే పోయేది. దానివల్ల ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు. సర్వీస్ రోడ్లు నీకు దాదాపు పెన్నా బ్రిడ్జి దాకా సర్వీస్ రోడ్లు అలా చేసి, వీలైతే అక్క ఎన్టీఆర్ నగర్ అవతల కానివ్వండి, అక్కడకాడ చాలా ప్రాంతాల్లో చనిపోతున్నారు. ఆ బ్రిడ్జిని నేరుగా పెన్నా బ్రిడ్జికి లింకప్ చేసి కానీ చేస్తే అన్ని ప్రాంతాలకి ప్రమాదాలు లేకుండా ఉంటాయి, యాక్సిడెంట్ జరగకుండా ఉంటాయి, ట్రాఫిక్ నియంత్రణకి ఉపయోగపడుతుంది.
అయితే మీ యొక్క ప్రధాన డిమాండ్ ఏంటి?
మాకు ఫ్లైఓవర్ కావాలి, మెయిన్ డిమాండ్. రాకపోకలకి నెల్లూరు నగరానికి మహోద్ధారమైన ఈ యొక్క ప్రాంతంలో ప్రాణ నష్టం జరుగుతుంది కాబట్టి ఈ అండర్ పాస్ బ్రిడ్జి అనేది చాలా అవసరం అనేసి మేము తెలియజేస్తున్నాం. అండర్ పాస్ బ్రిడ్జిలో కూడా ఈ మన ముత్తుకూరు గేట్ సెంటర్లో కట్టినట్టుగా కట్టితే అది మళ్ళా కూడా భవిష్యత్తులో ప్రాబ్లం వస్తుంది. ఈ అండర్ పాస్ బ్రిడ్జి వేసిన తర్వాత ఈ యొక్క మినీ ఈ ఉన్న బైపాస్ రోడ్డు రాబోయే రోజుల్లో మినీ బైపాస్ అవుతుంది. ఆ మినీ బైపాస్ అయ్యేటప్పటికి మనకేంటంటే ఈ యొక్క ఈ టైపులో కాకుండా నీకు పిల్లర్స్ మీదనే తీసుకెళ్లారనుకోండి, కంప్లీట్గా పిల్లర్స్ మీదనే వచ్చిందనుకోండి, నీకు రోడ్లు కూడా సర్వీస్ రోడ్లు కానీ మరొక రోడ్డు కానీ వెడల్పు బాగా వస్తుంది. మీ ముత్తుకూరు రోడ్లో వేసిన ఫ్లైఓవర్ చూడండి, అది కొంచెం దూరం పోయిన తర్వాత అక్కడ పిల్లర్స్ లేనందువల్ల మొత్తం మట్టి వేసి బాక్స్ లాగా చేసేసినందువల్ల రోడ్డు చాలా చిన్నదైపోతుంది. అదే నువ్వు పిల్లర్స్ మీద రన్ చేస్తే నీకు రోడ్డు చిన్నదయ్యేదానికి అవకాశాలు కూడా ఉండవు. ఇది కొంచెం టెక్నికల్గా ఆ అధికారులు, ఆ ప్రజాప్రతినిధులు అధికారులు ఆలోచించడం మంచిదండి.
అయితే ఈ పార్టీకే కూటమి ప్రభుత్వం ఈ యొక్క అండర్ బ్రిడ్జ్ పాస్ కి ఏర్పాటు చేశారు. అయితే మీరు ఎందుకు ఈ యొక్క వ్యతిరేకిస్తున్నారు? అంటే మీరు భిన్న ఎందుకు చేయాలి అని చెప్పి చెప్తున్నారు, ఏంటి అసలు?
సార్, ఇప్పుడు గతంలో బ్రిడ్జిలు టెండర్ దాకా వచ్చి ఆగిపోయినాయి, టెండర్ దాకా వచ్చి ఆగిపోయాయి. మా కోరిక ఏంటంటే వచ్చిన దానికి చాలా సంతోషపడుతున్నాం అందరూ నెల్లూరు నగర ప్రజలు. అయితే ఇది కంటిన్యూ అవుతుందా, మళ్ళా ఇంకో 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి మళ్ళా ఈ ఒక ఉద్యమంతో మళ్ళా స్టార్ట్ అవుతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. అందుకని మనం ప్రజలు అడిగేది ఏంటంటే ముందు పని ప్రారంభిస్తేనే మాకు ఒక నమ్మకం. ఈ శాంక్షన్ అయిన బ్రిడ్జిలు ఇప్పటికి 2-3 దఫాలు శాంక్షన్ అయినాయి. ఆ అయిన బ్రిడ్జిలు ఆగిపోతున్నాయో, ఎందువల్ల ఆగిపోతున్నాయో తెలియదు, మరొక ప్రాంతానికి ఏమైనా తరలిస్తున్నారా అనేది ఒక అనుమానం ఉంది. కాబట్టి ప్రజల అనుమానాన్నే మేము అడుగుతున్నాం, పని ప్రారంభించమనేసి మా కోరిక. శాంక్షన్ చేసిన దానికి మాత్రం నారాయణ గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వీళ్ళకి మాత్రం ఈ యొక్క నెల్లూరు నగర ప్రజల తరపున, పోరాట కమిటీ తరపున అభినందనలు తెలియజేస్తాం.
అదేవిధంగా నెల్లూరు నగరంలో ఈ యొక్క టౌన్ బస్సులు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, పెద్ద పెద్ద వెహికల్స్ ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేయటం వల్ల ఆ ట్రాఫిక్ సమస్య అనేది ఎక్కువగా ఉంది. అయితే వీటివన్నిటిని గవర్నమెంట్, మున్సిపల్ కమిషనర్ కానీ ఇవి పట్టించుకోవటం, దీని మీద ఎలా చర్యలు తీసుకుని బాగుంటుంది?
వాస్తవంగా మనం మినీ బైపాస్ అని చాలా పెద్ద రోడ్డు చేసుకున్నాం. కానీ ఈరోజు ట్రాఫిక్ ఎంత పెరిగిపోయిందంటే ఈవినింగ్ టైము ట్రావెల్స్ అన్నీ ఆ రోడ్లోనే ఆపడం. అదేవిధంగా మనం ఈ ముత్తుకూరు గేట్ జంక్షన్ దాటాలంటే, అంటే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాలంటే నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయి, నారాయణ మెడికల్ కాలేజ్ ఉంది. నిత్యం ప్రజలు ఆరోగ్యరీత్యా చూపించుకోవడానికి పోవడం, తర్వాత పోర్ట్ ఒకటి ఉంది. ఈ పోర్టుకి ఈ వర్కర్లు వీళ్ళందరూ వెళ్ళడం కానీ ప్రధానమైనటువంటి కూడలు అయిపోయింది ముత్తుకూరు గేట్ సెంటర్ అనేది. అయితే అక్కడ ఏం చేశారు, ఒక ఫ్లైఓవర్ వేశారు, కానీ అది నిరుపయోగం అయింది ఈరోజు. ఎందుకంటే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఈ ముత్తుకూరు గేట్ నుంచి టౌన్లోకి పోవడం, టౌన్ నుంచి ముత్తుకూరు వైపు వెళ్ళేది ఎక్కువ ప్రజానీకం ఉంది. అదేవిధంగా పిల్లలు, స్టూడెంట్స్, ఇది పీక్ అవర్స్ ఉదయం 8 to 11 వరకు అసలు మనుషులు తిరగలేని పరిస్థితి, ఎప్పుడు ఏం జరగద్దు అన్నంత టెన్షన్. అదేవిధంగా ఈవినింగ్ సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకు కూడా విపరీతమైనటువంటి టెన్షన్. తర్వాత 8:10 దాటిన తర్వాత హైవే వెహికల్స్, హైవే పెద్ద పెద్ద వెహికల్స్ ఆ దారి గుండా రావడం, అంటే ఈ ఫ్లై యాష్ లారీలు రావడం, నిత్యం అది ఆ ప్రాణాలు అరిచేత పట్టుకొని గడపాల్సిన పరిస్థితి ఈరోజు ముత్తుకూరు గేట్ సెంటర్లో జరుగుతూ ఉంది. అయితే నిజంగా అది అధికారులందరూ ఇంతవరకు అక్కడ సిగ్నల్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోలేదు, కనీసం మినిమం సిగ్నల్ వ్యవస్థ లేదా అక్కడ ఒక ఫ్లైఓవర్ ఇటు నుంచి టువర్డ్స్ టౌన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు టౌన్లో నుంచి టౌన్లోకి వెళ్ళే విధంగా ఈరోజు ఫ్లైఓవర్ వేశారు. అలా కాకుండా ఇటు ముత్తుకూరు వైపు నుంచి అటు విఆర్సీ వైపు వెళ్ళేటట్టు ఒక ఫ్లైఓవర్ ఇంతవరకు నెల్లూరులో ఎక్కడ కూడా ఒక్క ఫ్లైఓవర్, ఒక్క అయ్యప్ప గుడి దగ్గర తప్పితే అన్ని అండర్ బ్రిడ్జిలు చేయడం వల్ల వర్షం వచ్చినా ఇబ్బంది అయిపోతుంది. ట్రాఫిక్ మరీ మొన్న రైనీ సీజన్లో ట్రాఫిక్ ఎంత ఇబ్బంది పడ్డారంటే అంత ఇబ్బంది పడ్డారు. కాబట్టి నిజంగా ఈ అన్ని పరిష్కారాలు చేయాలంటే అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి పెట్టాలి. ఇక్కడ ఖచ్చితంగా ముత్తుకూరు గేట్ సెంటర్లో మాత్రం చాలా టౌన్లో విపరీతమైనటువంటి రద్దీ కూడలు అయిపోయింది. దాని మీద అధికారులు దృష్టి పెట్టాలనేది మా అభిప్రాయం.
ప్రధానంగా ఈ టౌన్ బస్సెస్ ఉన్నాయి కదా, ఎక్కడంటే అక్కడ ఆపేస్తున్నారు, మీ వెనక ముందు చూసుకోకుండా ఆపేస్తున్నారు. వీళ్ళకి ఏమైనా అధికారులు ఏదైనా సూచనలు ఇవ్వాలంటారా?
అదే అవును, ఎందుకనంటే ఈరోజు అధికారులు ఉన్నారు. మొన్న ఒక బస్సు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, చనిపోతే బయటకు వచ్చేదానికి వేలేక చనిపోయారు. అంటే కనీసం బ్రేకర్స్ లేవు, విండోస్ బ్రేకర్ చేసుకునే పరిస్థితి కూడా లేకుండా చనిపోవడం జరిగింది. అప్పుడు కానీ ఇప్పుడు అధికారులు బస్సుల మీద దాడి చేసి దీని వాటికి అన్ని ప్రైమరీ ఉన్నాయా లేదా, సేఫ్ కస్టడీ ఉన్నా. అట్లాగే ఇప్పుడు జరిగేటటువంటి ఈ టౌన్లో ఎక్కడెక్కడ నెట్ ఆపేస్తున్నారో వాటిని అన్నిటి మీద ఎందుకని అధికారులు దాడులు చేయడం లేదు? ఈ రోజు టౌన్ బస్సులు ఎక్కడ చూడ ఆపడం, అసలు వాటికి ఒక నియంత్రణ లేదు, ట్రాఫిక్ నియంత్రణ లేదు. పీపుల్ కూడా ఎలా ఉన్నారంటే క్రమశిక్షణ లోపిస్తుంది. క్రమశిక్షణ లోపడానికి కారణం ఏంటంటే అది వీడి ట్రాఫిక్ ని కంట్రోల్ చేయాలనేది మా అభిప్రాయం.
ప్రధానంగా ఇప్పుడు పోలీస్ అధికారులు కానివ్వండి, అందరూ ఏంటంటే ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం అంటున్నారు. అయితే నగర ప్రజలు అసలు ట్రాఫిక్ మీద అసలు అవగాహననే లేదు. అయితే వీళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ చేస్తే బాగుంటది, ఎలా ముందుకెళ్తే బాగుంటది అంటారు?
నేను చేయాలి, ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి. ట్రాఫిక్ అనేది ఆ ట్రాఫిక్ దాన్ని నియంత్రించాలి అంటే స్వీయ నియంత్రణ కూడా కావాలి మనకు. అందుకని ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి, అందరి చేత ప్రముఖుల చేత ఇవన్నింటిని కూడా మనం ఇక్కడ బాగా పబ్లిసిటీ చేసి ట్రాఫిక్ ని నియంత్రించేదానికి, ట్రాఫిక్ రూల్స్ ని పాటించే విధంగా పీపుల్లో కూడా మనం చైతన్యం తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడు అటు ప్రజలు ఇటు అధికారులు ఇద్దరు కలిస్తే కానీ ఈ ట్రాఫిక్ నియంత్రణ కాదు. కాబట్టి ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది మా అభిప్రాయం.
ఇది పరిస్థితి. ప్రధానంగా చింతారెడ్డిపాలెం అండర్ పాస్ బ్రిడ్జ్ ఏర్పాటుపై ఫస్ట్ పనులు ప్రారంభిస్తేనే ప్రజలు దీన్ని నమ్ముతారు. గతంలో కూడా ఇట్లాంటి హామీలు ఇచ్చారు, ఇట్లాంటి మాటలు చెప్పారు, కానీ అది నెరవేర్చలేదు. కానీ పనులు ప్రారంభిస్తేనే మేము నమ్ముతామంటూ సిపిఎం నేతలు చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఈ యొక్క ట్రాఫిక్ సమస్యలు ప్రజల్లో కూడా అవగాహన రావాలి, ప్రజలు ముందు అవగాహన తెచ్చుకోవాలి, ఆ పోలీసులకి సహకరించాలి. అప్పుడే మనకు ట్రాఫిక్ సమస్యలు అనేది పూర్తిగా పోతాయి. ఇటీవల కాలంలో సిగ్నల్స్ కూడా వస్తున్నాయి, వాటికి కూడా మన అధికారులు వాళ్ళని సూచన ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు.